నమస్తే, నేను మీ సతీష్. అరెస్ట్ భయం జగన్మోహన్ రెడ్డిలో అసహనాన్ని రగులుస్తా ఉందా అంటే అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి వ్యక్తం చేస్తున్నటువంటి ఆ అసహనం? ఆ స్థాయిలో అసహనం వ్యక్తం చేసేలా ఆయన్ని అరెస్ట్ అంశం ఏ రకంగా భయపెడతా ఉంది, ఎందుకు ఈ రకమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది అనేటువంటిది కూడా ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే, ఏదైతే మద్యం కుంభకోణం కేసు ఉందో మరి ఆ కేసులో SIT అధికారులు దూకుడుగా చేస్తున్నటువంటి దర్యాప్తును చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఈ రోజా రేపా కటకటాల పాలయ్యేది అనే విధంగానే ఆ దర్యాప్తు జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా చాలా స్పష్టంగా కళ్ళ ఎదుట కనిపిస్తున్నాయి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా దాదాపు తన అరెస్టు ఖరారు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చేశాడు. ఇక అరెస్టు తప్పదు అనేటువంటి క్రమంలో ఏదో రకంగా తాను అరెస్ట్ అయినటువంటి క్రమంలో ప్రజల నుంచి ఎంతో కొంత సానుభూతి తెచ్చుకోవాలి అనేటువంటి ప్రయత్నంలో భాగంగా అనేక కుట్రలు పన్నుతా ఉన్నాడు. ఆ కుట్రల్లో భాగంగానే ఈ రోజున తనకున్నటువంటి ఆ అసహనాన్ని కూడా వెళ్ళబుచ్చుతున్నటువంటి పరిస్థితులు అయితే కనుక కనిపిస్తూ ఉన్నాయి. మరి అంతలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని ఏమిటి అంటే, నిన్న YSR Congress party X official హ్యాండిల్లో, ఎక్స్ అంటే ట్విట్టర్ అఫీషియల్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. దాన్నే సాక్షి పత్రికలో కూడా ఒక వార్త కింద పెద్ద కథనం కింద వండి వార్చారనుకోండి. అదే దాన్ని సాక్షి టీవీలో కూడా ప్రసారం చేశారు. ఏదైతే ఈ పోస్ట్ ఉందో దాన్ని మక్కి టు మక్కి, కనీసం వార్త కింద మార్చి వేయడం అలా కూడా లేదు, మక్కి టు మక్కి YSR Congress party official X హ్యాండిల్లో ఏదైతే పోస్ట్ పెట్టారో దాన్నే దింపారు. అది చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి అరెస్టు పైన ఏ స్థాయిలో రగిలిపోతా ఉన్నాడు, ఎంతలా అరెస్టు అంశం ఆయన్ని భయపెడతా ఉంది, మరి ఆ అరెస్టు పైన జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా సానుభూతి తెచ్చుకునేందుకు చేస్తున్నటువంటి కుట్రలు ఏమిటి అనేటువంటిది కూడా సుస్పష్టమైపోతున్నటువంటి పరిస్థితులు. మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆ పోస్ట్ కావచ్చు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి పోస్ట్ కావచ్చు, సాక్షి ఛానల్లో సాక్షి పత్రికలో వచ్చినటువంటి ఆ వార్తా కథనం ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూసి అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇదే చూస్తా ఉన్నాం కదా YSR Congress party official X handle, అందులో పోస్ట్ని కూడా ఒక్కసారి చదువుదాం. అవినీతి చక్రవర్తి @NCBN, NCBN అంటే నారా చంద్రబాబు నాయుడు, అవినీతి చక్రవర్తి @NCBNతో కలవలేమన్న సింగపూర్, తట్టుకోలేక పిచ్చెక్కి ఊగిపోతున్న చిట్టిబాబు, ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు. అంటే వాళ్ళు రాస్తున్నటువంటి దాని అర్థం ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చక్రవర్తి, అలాంటి వ్యక్తితోటి మేము కలవలేము అని చెప్పి ఈ రోజున సింగపూర్ చెప్పిందట. ఇది ఏ సందర్భంలో పెట్టారు పోస్టు అంటే, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం తరఫున ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయనతో పాటుగా కొంతమంది మంత్రులు, అధికారుల బృందంతో కలిసి సింగపూర్కి వెళ్ళారు. కారణం ఏమిటి అంటే, గతంలో కూడా వెళ్ళారు, 2014 నుంచి 2019 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా సింగపూర్కి వెళ్ళారు. సింగపూర్ తోటి కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. అవి ఏమిటి అంటే, అమరావతిలో సీడ్ క్యాపిటల్ ఆ నిర్మాణ పనులు కావచ్చు, వాటికి సంబంధించి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి ఒప్పందాలు చేసుకున్నారు కొన్ని. అయితే వాటన్నిటిని జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలోకి వచ్చాక 2019లో వాటిని రద్దు చేసుకున్నాడు అనుకోండి. అవే కాకుండా ఆయన చేసుకున్నటువంటి ఇంకొన్ని ఒప్పందాలు రద్దు కారణంగా అసలు భారతదేశ ఖ్యాతే అంతర్జాతీయంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అవేమిటి అన్నటువంటిది కూడా మున్ముందు క్లుప్తంగా చెప్తాను. కానీ ఇక్కడ వీళ్ళు రాస్తుంది, అవినీతి చక్రవర్తి @NCBNతో కలవలేమన్న సింగపూర్, తట్టుకోలేక పిచ్చెక్కి ఊగుతున్న చిట్టిబాబు ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు. చిట్టిబాబు అంటే వీళ్ళ ఉద్దేశంలో నారా లోకేష్ గారు, ఒక ముఖ్యమంత్రి గారిని, ఒక మంత్రి గారిని వాళ్ళు ఉద్దేశించి రాసేటువంటి రాతలు ఇవన్నమాట. బాబుతో నో అంటూ సింగపూర్ మంత్రి ప్రకటన, తర్వాత కట్టుకథలు, తప్పుడు ప్రచారాలు, తెలుగు దొంగల పార్టీ సోషల్ సైకోల వికృత విచిత్ర ఉన్మాద విన్యాసాలు అని చెప్పేసి అని రాసుకొచ్చారు. అలాగే ఇదంతా కూడా చూస్తూ ఉంటే అసలు వీళ్ళకి ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రం పైన కక్ష ఉంది, ఈ రోజున అధికారం కోల్పోయామనేటువంటి ఆ అసహనం అక్కసే కాకుండా ఏ రకంగా ప్రభుత్వం పైన అక్కసు వెలగక్కుతున్నారు అనేటువంటిదే కాకుండా తనను అరెస్ట్ చేస్తున్నారు అనేటువంటి అంశంలో కూడా ఏ స్థాయిలో అసహనం వెళ్ళగక్కుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది అర్థమవుతుంది. కానీ వాస్తవానికి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అవినీతి చక్రవర్తి అని చెప్పి రాయించారు. కానీ ఎక్కడా కూడా నాకు తెలిసి అవినీతి చక్రవర్తి అంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచ ఖ్యాతిగాంచారు అవినీతి చక్రవర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అంతర్జాతీయంగా ఉన్నటువంటి కొన్ని యూనివర్సిటీల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవినీతిని ఉదాహరణలుగా అంటే ఎగ్జాంపుల్స్గా చూపించినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. మరి ఇలాంటి క్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన అవినీతి చక్రవర్తి అని చెప్పి రాయించడం చూస్తూ ఉంటే హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది. కానీ వాస్తవానికి ఈ రోజున ఆయనకి కూటమి ప్రభుత్వానికి సింగపూర్ షాక్ ఇచ్చిందా, సింగపూర్ నో చెప్పిందా, నిజంగా ఆ పరిస్థితులు ఉన్నాయా అంటే లేదు. కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయనతో పాటు ఆ బృందం సింగపూర్కి ఎందుకు వెళ్ళారు అని అంటే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పూర్తిగా విధ్వంసాన్నే చేశాడు. ఎక్కడా కూడా ఆయన ఉండగా ఒక్క అభివృద్ధి పని జరిగింది కానీ పెట్టుబడులు పెట్టడానికి ఎవరైనా కూడా పారిశ్రామికవేత్తలు ఇలాంటి వాళ్ళు రాష్ట్రానికి వచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అనేటువంటిది దెబ్బతింది గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అలాంటి పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో పెట్టాలి అనేటువంటి ఆకాంక్షతోటి చంద్రబాబు నాయుడు గారు తన మంత్రి బృందాన్ని, అధికారుల బృందాన్ని తీసుకుని సింగపూర్ వెళ్ళారు. అయితే గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉండగా ఆ సీడ్ క్యాపిటల్ పనులకు సంబంధించి ఆ ఒప్పందాలు రద్దు చేసుకున్నాడో వాటిని కొనసాగించాలి అని అంటే 143 కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ ఒప్పందాలు రద్దు చేసుకునే కారణంగా, ఆ ఒప్పందాలు రద్దు చేసుకోవాలంటే వాస్తవంగా కొంత కష్టతరం. దానికి ఆయా దేశాలు ఎవరైతే మనతో ఒప్పందాలు చేసుకుంటాయో వాటికి వాళ్ళుగా రద్దు చేసుకోవాలి. మనం రద్దు చేసుకోమని చెప్తే మళ్ళీ ఆ పెనాల్టీ గినాల్టీ ఏదో పడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వాళ్ళకి వాళ్ళుగానే వెనక్కి వెళ్ళిపోవాలి అని చెప్పి మీరు ఇక్కడ సీడ్ క్యాపిటల్ పనులు చేయాలి అని అంటే 143 కోట్ల రూపాయలు ఇక్కడ మాకు ట్యాక్స్ కట్టాలి అని చెప్పి ఒక నిబంధన పెట్టాడు. అరే అసలు సింగపూర్ లాంటి దేశము, అక్కడ వాళ్ళు ఎక్కడా కూడా అవినీతి అనేటువంటిది, లంచగొండితనం అనేటువంటి దాన్ని వాళ్ళు సహించరు. ప్రోత్సహించడం తర్వాత మాట, వాళ్ళు అసలు సహించరు. ఆ కారణంగానే అక్కడ అసలు అవినీతి అనేటువంటిది జరగదు. అలాంటి చోట 143 కోట్ల రూపాయలు ఇక్కడ కట్టమని చెప్పేసి, కప్పం కట్టమని చెప్పేసి అని అంటే ఎలా కడతారు వాళ్ళు? వాళ్ళకి ఆ పనులు రావాలంటే ఈయనకి జే ట్యాక్స్ కట్టాలన్నమాట, 143 కోట్ల రూపాయలు. వాళ్ళు దానికి అంగీకరించలేదు, వెనక్కి వెళ్ళిపోయారు. ఆ సందర్భంగా అసలు అంతర్జాతీయ స్థాయిలోనే భారతదేశం తాలూకు ఖ్యాతి దెబ్బతింది. కారణం ఏమిటి అంటే కేవలం ఇదొకటే కాదు, అసలు దేశాల మధ్యన ఏవైనా ఒప్పందాలు అంటే ఒక దేశానికి ఒక రాష్ట్రానికి మధ్యన కానీ, ఒక దేశానికి ఇంకో దేశానికి మధ్యన ఏదైనా ఒప్పందాలు కుదిరినప్పుడు వాటిని ఈ దేశం రద్దు చేస్తే గనక ఖచ్చితంగా మిగతా దేశాలు కూడా చూస్తాయి, వీటన్నిటినీ గమనిస్తూ ఉంటాయి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ ఒక్క పని సీడ్ క్యాపిటల్ రద్దు కావచ్చు, అలాగే పీపీఏల రద్దు. పీపీఏలు కూడా ఏదైతే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు పీపీఏల ఒప్పందాలు చేసుకుంది, వాటిలో జపాన్ లాంటి దేశాలకు సంబంధించినటువంటి ఆ ఫండ్స్, పీపీఎల్లో కొన్ని ఫండింగ్స్ ఉండేటువంటి సంస్థలు కూడా పెట్టుబడులు పెడతా ఉంటాయి. అందులో జపాన్ అలాంటి దేశాలు కూడా అక్కడ పెట్టుబడులు పెట్టినాయి. అలాంటి చోట జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆ పీపీఎల్ రద్దు చేసుకున్నాడు. ఈ రెండు సందర్భాల్లో భారతదేశం తాలూకు ఖ్యాతి ఒక ఆంధ్రప్రదేశ్దే కాదు, మొత్తం అంతర్జాతీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గురించి చర్చించుకున్నారు. భారతదేశం ఖ్యాతి దెబ్బతింది. అసలు జగన్మోహన్ రెడ్డిని గురించి ప్రపంచంలో అనేక దేశాలు చర్చించుకున్నాయి. ఎవర్రా వీడు అసలు పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఏమిటి ఒప్పందాలు రద్దు చేసుకోవటం, ఒక ప్రభుత్వం చేసుకున్నది ఇంకొకళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కొనసాగింపుగా చేస్తారు కానీ అసలు ఈ రద్దులు చేసుకోవడం ఏమిటి, వీటి వల్ల ఎంతమందికి ఎన్ని నష్టాలు, ఎన్ని దేశాలకి నష్టం జరుగుతూ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుకున్నారు. అవినీతి చక్రవర్తి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన జరిగిన చర్చ, కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి సమయంలో సింగపూర్ వాళ్ళు 2014 నుంచి 19 వరకు చేసుకున్నటువంటి ఒప్పందాలు జగన్మోహన్ రెడ్డి 19లో అధికారంలోకి వచ్చాక అవి రద్దు కావటం, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాక సింగపూర్కి వెళ్ళి అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నేతలతోటి, అలాగే అధికారులతోటి, వాటితో పాటుగా కొంతమంది ఎవరైతే వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్లతోటి కూడా సమావేశం అవుతా ఉన్నారు. ముఖ్యంగా చూస్తే సింగపూర్ అధ్యక్షుడితోటి చంద్రబాబు నాయుడు గారు భేటీ అయ్యారు. ఆ తర్వాత అక్కడ ఉండేటువంటి ఏదైతే మినిస్ట్రీ వాళ్లతోటి కొంతమంది మంత్రులతోటి కూడా సమావేశమయ్యారు. పరిశ్రమల శాఖకు సంబంధించి కావచ్చు, పెట్టుబడులకు సంబంధించి చర్చలు జరిపేందుకు సంబంధిత శాఖ మంత్రులతోటి కూడా చంద్రబాబు నాయుడు గారు సమావేశమయ్యారు. అనేక మంది పారిశ్రామికవేత్తలతోటి, వ్యాపారవేత్తలతోటి సమావేశమయ్యారు. ఎందుకు సమావేశమవుతా ఉన్నారు అంటే, మీరు ఆంధ్రప్రదేశ్కి రండి, ఆంధ్రప్రదేశ్కి వచ్చి అక్కడ ఒకసారి పరిస్థితులు గమనించండి, మీరు పెట్టుబడులు పెట్టడానికి, మీరు ఏదైనా కూడా స్టార్టప్ చేయడానికి, ఇలాంటివి చేయడానికి ఆంధ్రప్రదేశ్ మీకు అనువుగా ఉంటుంది. కాబట్టి వచ్చి పరిశ్రమలు అక్కడ పెట్టినా, మీరు పెట్టుబడులు అక్కడ పెట్టినా అక్కడ యువతకి ఉపాధి కలగడమే కాకుండా మీ వ్యాపారాలు కూడా ఎదుగుతాయి అని చెప్పేసి అని పెట్టుబడులని ఇక్కడికి పిలిచేందుకు, ఆకర్షించేందుకు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. ఆ దిశగా పనులు చేస్తూ ఉన్నారు. వాటిని ఎలాగైనా వక్రీకరించాలి అనేటువంటి ఉద్దేశంతో అవినీతి చక్రవర్తి చంద్రబాబుతో కలవలేమన్న సింగపూర్ అని చెప్పి రాసుకొచ్చారు. ఇంకా ఏం చెప్తా ఉన్నారు? అమరావతి స్టార్టప్ ప్రాజెక్ట్ సింగపూర్ పేరుతో బాబు అవినీతి కథలో పాత్రలు, పాత్రధారులు, వాస్తవాలు ఇవి అని చెప్పేసి అని ఒక పెద్ద ఇది రాసుకొచ్చారు. అయితే ఇందులో మెయిన్గా మొత్తం అంతా చదివితే 3 రోజులు పడుతుంది, అంత చాటభారతం రాసుకొచ్చారు. అందులో ఒక్కటి నిజం ఉండదు. కానీ ఇక్కడ ఏం రాసుకొచ్చారంటే తెలుగు దొంగల పార్టీ అధినేత, తెలుగుదేశం పార్టీని తెలుగు దొంగల పార్టీ అని చెప్పి వాళ్ళు రాస్తున్నటువంటి ఇది చూస్తే ఎంత అసహనం వెళ్ళగక్కుతా ఉన్నారు, ఎంత అక్కసు వెళ్ళగక్కుతున్నారు అనేటువంటిది స్పష్టమవుతుంది. తెలుగు దొంగల పార్టీ అధినేత స్కాముల రారాజు చంద్రబాబును చూసి ఏకంగా దేశాలే బెంబేలెత్తిపోతున్నాయి. ఇందాక నేను చెప్పాను కదా, ఈయన ఒప్పందాలు రద్దు చేసుకున్నప్పుడు అప్పుడు దేశాలు ఈయన్ని చూసి ఎవడరా వీడు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంత పిచ్చెక్కి కొట్టుకుంటున్నాడు ఏంటి వీడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని గురించి అనుకున్నారు, చంద్రబాబు నాయుడు గారిని చూసి కాదు. అమరావతి పేరిట చంద్రబాబు దోపిడీని చూసి ఇప్పుడు సింగపూర్ కూడా ఆ మరక మాకొద్దని ససేమిరా అంది. అమరావతి పునాదులను కుంభకోణాలు స్కామ్లతో మొదలుపెట్టిన చంద్రబాబు ఇప్పుడు కూడా దాన్ని కొనసాగిస్తుండడంతో చంద్రబాబు ప్రతిపాదనలకు నో అంటూ ఆయన ముఖం మీదే సింగపూర్ చెప్పేసింది. ఎక్కడ చెప్పింది? అసలు ఏమిటా ప్రతిపాదనలు? ఇప్పటి వరకు ఏమీ ప్రతిపాదనలు పెట్టలేదే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి. ఆయన అక్కడికి వెళ్ళి మీరు రండి, గతంలో మీరు 14 to 19 Singapore అనేటువంటి దేశం మాకు ఎంతగానో సహకరించింది, మనం ఆ సందర్భంగా కొన్ని ఒప్పందాలు కూడా చేసుకున్నాం. కానీ ఆ తర్వాతి కాలంలో కొన్ని అనుకోని పరిస్థితులు అంటే ఏమిటి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆయన తీసుకున్నటువంటి మూర్ఖపు నిర్ణయాల వల్ల మీకు కొంత ఇబ్బంది జరిగినటువంటి మాట వాస్తవమే. కానీ ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చింది కూడా ఇక పైన మీకు అలాంటి ఇబ్బంది ఏమీ జరగకుండా నేను బాధ్యత తీసుకుంటాను, మీరు ఒక్కసారి రండి, అక్కడ పరిశ్రమలు పెట్టండి, అక్కడ పెట్టుబడులు పెట్టండి, అక్కడ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావడమే కాదు కొంత తోడ్పాటును అందించండి అని చెప్పి అడగడానికి వెళ్ళారు. వాళ్ళు వస్తారా, పెడతారా, పెట్టరా, ఇవన్నీ తర్వాత విషయం. కానీ ఇప్పుడే అసలు ప్రతిపాదనలకే నో అని చెప్పేశారంట. ఏం ప్రతిపాదనలు అసలు ఇప్పటి వరకు ఏం అధికారికంగా ప్రతిపాదనలు చేశారు? ఇంకా చూస్తే అసలు ఆ పర్యటనలో అనేక సంస్థలు రావడానికి ఇప్పటికే వాళ్ళు విల్లింగ్నెస్ చూపిస్తా ఉన్నారు. దయచేసి తమను ఆ గబ్బులోకి లాగొద్దని చెంప చెಳುమనిపించేలా తన వైఖరిని స్పష్టం చేసింది. నీకో నమస్కారం అంటూ దండం పెట్టేసింది. 2018లో అమరావతి పేరిట చంద్రబాబు మొదలుపెట్టిన అవినీతి ఇప్పుడు కూడా జోరుగా సాగుతుండడం సింగపూర్ సర్కార్ దృష్టిలోనే ఉంది. దీనికి సాక్ష్యంగా తమ దేశానికి చెందిన మాజీ మంత్రి చంద్రబాబుకు సన్నిహితుడు ఈశ్వరన్ జైలు పాలైన సంగతి వాళ్ళు ఇంకా మర్చిపోలేదు. ఇది వీళ్ళ ఏడుపు. ఇక్కడ ఆఖరి లైన్ చూసారా? దీనికి సాక్ష్యంగా తమ దేశానికి చెందిన మాజీ మంత్రి చంద్రబాబుకు సన్నిహితుడైన ఈశ్వరన్ జైలు పాలైన సంగతి వాళ్ళు ఇంకా మర్చిపోలేదు అని రాశారు. వాస్తవానికి ఈశ్వరన్ అని చెప్పి సింగపూర్లో ఒక మంత్రి ఉండేవారు. ఆయన ఏమిటి అంటే ఏదైతే ఈ అభివృద్ధి, పెట్టుబడులు వీటికి సంబంధించి ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి, అక్కడ పరిశ్రమల శాఖకు సంబంధించినటువంటి మంత్రి. అయితే గతంలో 14 to 19 మధ్యన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సింగపూర్తో ఇక్కడ అమరావతిలో సీడ్ క్యాపిటల్ నిర్మాణానికి సంబంధించి కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. ఆ సమయంలో ఆయన అక్కడ మంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత కాలంలో ఆయన అరెస్ట్ అయ్యారు, వాస్తవమే. ఆయన అరెస్ట్ అయినటువంటి దానిపైన ఇప్పుడు ఆయనకి ఇంకా జైల్లోనే ఉన్నారు. కానీ వీళ్ళు ఏం చూపిస్తారు, చంద్రబాబు నాయుడు గారి సన్నిహితుడు అక్కడి మంత్రి ఈశ్వరన్ అరెస్ట్ అయినటువంటి విషయం ఇంకా వాళ్ళు మర్చిపోలేదు అని చెప్పడం అంటే ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు గారితో కలిసి అమరావతి పేరిట చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అవినీతి చేస్తున్నారు అని చెప్పి వీళ్ళు ఆరోపిస్తా ఉన్నారో ఆ అవినీతిలో ఈశ్వరన్ కూడా భాగస్వామి అయ్యాడు, అందుకని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేసి ఆయన జైలుకు పంపారు అని చెప్పి వక్రీకరించడం. కానీ వాస్తవం ఏమిటి, ఈశ్వరన్ గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన్ని అరెస్ట్ చేసింది రెండు అంశాలపైన. ఆ సింగపూర్ మంత్రి ఈశ్వరన్ తన స్నేహితుల దగ్గర వైన్ బాటిల్స్ తీసుకున్నారు, అంటే ఏదో మద్యం సీసాలు, వైన్ సీసాలు ఏవో తీసుకున్నారు. అదొకటి ఆయన పైన ఉన్నటువంటి అభియోగం. ఒక మంత్రిగా ఉంటూ తన స్నేహితుల దగ్గర మద్యం సీసాలు, ఖరీదైనటువంటి వైన్ సీసాలు తీసుకోవటం అంటే వాళ్ళు దాన్ని అవినీతి కింద లెక్కగట్టారు. వాస్తవంగా మంత్రిగా ఉండి అలా ఎవరి దగ్గర ఏది విలువైన వస్తువులు తీసుకోకూడదు అనేటువంటిది అక్కడ వాళ్ళు పెట్టుకున్నటువంటి రూల్. మరి ఈయన తీసుకున్నాడు. అయితే ఆ తర్వాత ఆ మద్యం సీసాలు తీసుకున్నందుకు కూడా వాళ్ళకేమీ ఫేవర్ చెయ్యలేదు అనేటువంటి తేలింది. అయినా కూడా అది లంచం తీసుకోవడం కిందకే వస్తుంది, అవినీతి కిందకే వస్తుంది అని చెప్పి ఆయన్ని కన్విక్ట్ చేసి జైల్లో పెట్టారు. దాంతోపాటు ఇంకొక అంశం కూడా ఏమిటి అంటే, తన ఫ్రెండ్కి చెందినటువంటి ఒక జెట్లో ఆయన ప్రయాణిస్తూ ఉన్నాడు, ఆయనతో పాటు ఈయన కూడా వెళ్ళాడు. ఆ జెట్లో వేరే ఏదో విదేశాలకు వెళ్ళి అక్కడ లగ్జరీగా ఏదో హాలిడే ఎంజాయ్ చేశారు. దానికి గాను 2 కోట్లు ఎంతో ఖర్చు అయిందట. ఆ ఖర్చు అంతా కలిపి 2 కోట్లు అయిందట. వాస్తవం ఈయన వెళ్ళాడు, ఈయన ఫ్రెండ్ వెళ్ళేటువంటి జెట్లో ఈయనేం ప్రత్యేకంగా ఆయన జెట్టు తీసుకుని వెళ్ళ, ఆయన వెళ్తా ఉంటే ఆయనతో పాటు ఈయన కూడా వెళ్ళాడు. అయితే మంత్రిగా ఉండి అలా వెళ్ళడం తప్పు అనేటువంటిది అక్కడ వాళ్ళ చట్టం కింద వాళ్ళు దాన్ని కూడా అవినీతి కిందకు వస్తుంది అని చెప్పేసి అని చెప్పి దాంట్లో కూడా ఆయనకి జైలు శిక్ష వేశారు, కన్విక్ట్ చేశారు. వాస్తవానికి ఇలాంటివి భారతదేశంలోనో ఇతర దేశాల్లోనో చూస్తే అంత పెద్దగా ఏమీ ఉండవు, అంత శిక్షార్హమైనటువంటి అంశాల కింద ఏమి ఉండవు. కానీ అక్కడ మాత్రం అవినీతి కానీ లంచగొండితనం కానీ ఉండదు. అలాంటి దాంట్లో మరి ఆయన్నైతే గనక కన్విక్ట్ చేసి జైల్లో పెట్టారు. దాన్ని ఇక్కడ అమరావతి తోటి లింకప్ చేసి వీళ్ళు వక్రీకరించేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. దీనికి వాస్తవం ఏమిటయ్యా అంటే, చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో ఈయనే ఏదైతే గనక వాళ్ళు చెప్పినటువంటి సింగపూర్ కాదని చెప్పారు కదా, అక్కడ పరిశ్రమల శాఖ మంత్రి ఈయన ఒక ట్వీట్ కూడా చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన కలిశారు, ఆ తర్వాత ఆయన ఒక ట్వీట్ కూడా చేశారు. ఏమిటి ఆ ట్వీట్ అనేటువంటిది ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. టాన్ సి లెంగ్ అని చెప్పేసి ఆయన పేరు. Had a good meeting with Andhra Pradesh Chief Minister Chandrababu Naidu this morning. AP is one of India's fastest growing states with strong potential in sectors such as agri-food, manufacturing and renewable energy. Singapore companies like Food Empire and Evervolt are already present in the state and are looking to deepen their investments and expand operations. We had a good discussion on opportunities for investments and partnerships in sectors such as ports, green energy, digital technologies and skills. ఇది రాసుకొచ్చి ఇంకా చెప్పారు. కానీ అక్కడ విదేశాంగ శాఖ మంత్రి ఏదైతే గనక పరిశ్రమల శాఖ మంత్రి అయిన టాన్ సీ లెంగ్ ఆయన ట్వీట్ చేశారు చంద్రబాబు నాయుడు గారితో భేటీ తర్వాత. ఇప్పటికే సింగపూర్కి సంబంధించినటువంటి పలు సంస్థలు, పలు పరిశ్రమలు, పలు సంస్థలు అక్కడ ల్యాండ్ అయి ఉన్నాయి, వాటి ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మేము భాగస్వామ్యం అవ్వాలి, మా తోడ్పాటు కూడా ఉంటుంది అనే విధంగా మా డిస్కషన్స్ జరిగినాయి. ఈ క్రమంలో ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో వాటిని ఇంకా ఎక్స్పాండ్ చేస్తాం, ఇంకా అవకాశాల మేరకు, అవకాశం ఉన్న మేరకు ఆంధ్రప్రదేశ్కి మా సహకారాన్ని అందిస్తామని చెప్పేసి అక్కడ మంత్రి చెప్తా ఉంటే దీన్ని వక్రీకరించి చంద్రబాబుకు సింగపూర్ షాక్, చంద్రబాబునికి నో చెప్పింది, చెంప చెల్లుమనిపించింది. అంతా కూడా దేనికి అంటే అవినీతి చక్రవర్తి జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ కాబోతా ఉన్నాడు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధి అయిపోతా ఉంది. ఆ అక్కసు, ఆ అసహనంతో ఈ రోజున ఈ రకంగా అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నాడు. తనకున్నటువంటి ఆ సోషల్ మీడియా కావచ్చు, ఆ సాక్షి రోతపత్రిక కావచ్చు, సాక్షి ఛానల్ ద్వారా అని చెప్పేసి అయితే కనుక ఇవి ఈ పరిణామాలు చూస్తే స్పష్టమైపోతుంది అని చెప్పి రాజకీయ పండితులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.